గారిని రిటైర్డ్ జడ్జిగా పీజీఎం పి రామలింగేశ్వరరావు గారు మన కార్యక్రమం రావడం ఇట్లా రాష్ట్రంలోనే అంటే ఒక సేవా కార్యక్రమం అంటే అది కేవలం చాలా మంది చేసే ఒక అడ్వర్టైజ్మెంట్ ప్రోగ్రామ్ లా ఉంటుంది. అలా కాకుండా పూర్తి స్థాయి వృద్ధుల్ని ఆదుకునే నేపథ్యంలో గత రెండు దశాబ్దాల పైబడి శ్రీ rambabu గారు వారి మిత్ర బృందంతో ఇంత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం చాలా ఇన్నోవేటివ్ గా కేవలం వృద్ధాశ్రమమే కాకుండా అనేక రకాల కార్యక్రమాలు లేటెస్ట్ గా మనం మలిసంధ్య అని అంటే యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు వాళ్ళిద్దరు కలిసి జీవించడానికి కూడా ఒక వివాహాన్ని చేసి చరిత్ర సృష్టించాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి, మనందరూ అభినందన తెలియజేద్దాం. ఎందుకంటే మనం మనం ఇచ్చే వితరణని పూర్తి స్థాయిలో ప్రజలకు వాళ్ళకి అన్నార్థులకి అందించాలనే నేపథ్యంతో వారు నిరంతరం కృషి చేస్తున్నారు. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు శ్రీ చలపతిరావు గారికి, రామలింగేశ్వరరావు గారికి, ఓంప్రకాష్ గారికి, అలాగే జితేంద్ర గారికి, వి గోపాలకృష్ణ గారికి, అలాగే మా మిత్రులు హెల్పింగ్ హ్యాండ్స్ మీ అందరికీ తెలిసిందే, వీళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ ప్రత్యేకించి పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ఎప్పటికప్పుడు క్షణం క్షణం ప్రతి క్షణం ప్రతిరోజు జరిగే కార్యక్రమాన్ని అన్ని చోట్ల ప్రచారం చేస్తూ మా ఈ సంస్థకి చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మల్ని ఆ బ్రదర్హుడ్ నేచర్లో తీసుకున్నందుకు మీ అందరికీ పత్రికా మిత్రులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని మరి కేక్ కటింగ్ ద్వారా ప్రారంభించుకుందాం.
ఫోటో తీసుకుందాం, రెడీ.
వివాహ మహోత్సవ శుభాకాంక్షలు. Thank you very much Rambabu గారు.
వృద్ధుల కోసం ప్రత్యేకంగా సేవా కార్యక్రమం మొదలుపెట్టి ఇరవై ఒక్క సంవత్సరాలు కంప్లీట్ అయింది. ప్రారంభించి అయినా ఇది వృద్ధుల కోసం ప్రత్యేకంగా సేవా కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇరవై ఒక్క సంవత్సరాల సందర్భంగా ఈ రోజున మరి rambabu గారు వివాహ వివాహం కూడా ఇదే రోజు అని చెప్తున్నారు. చాలా సంతోషం. ఆయన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు ముందుగా తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఇందాక చెప్పినట్టు వారు వక్త ఒక ఆయన చెప్పినట్టుగా ప్రతి రూపాయిని ప్రతి పైసని కూడా సద్వినియోగం చేస్తూ పేదలకి లేకపోతే అవసరమైన ఉన్నవారికి అందేలాగా rambabu గారు చేస్తున్న కృషిని మనం ఎన్నిసార్లు మాటల్లో చెప్పినా అది దానికి ఈ పూర్తి స్థాయిలో దాన్ని మనం అతన్ని పోవడం లేదా సంతృప్తిపరచడం అనేది సాధ్యం కాదు. నిజంగా అతను అనితర సాధ్యమైనటువంటి అతని కృషి అంటే ఉద్యోగానికి రిజైన్ చేసేసారనుకోవడం వేరే, చేసిన ఆ పిల్లలు చదువుకుంటే కూడా తను వీళ్ళ క్షేమం కోసం ఎక్కువగా పాటుపడుతూ మరి నిజం చెప్పాలంటే చాలా రాష్ట్రంలో అందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఉంటున్నాడు.
గారిని మన సంస్థ తరఫున, ఎందుకంటే మనకు వారు ఆత్మీయ ఒక అద్భుతమైన మెంటర్ వారు, మనకి ప్రతి క్షణం వారు సలహాలు సూచనలు.
ఇచ్చారు కదా చాలు.
మళ్ళా మన ఆత్మీయ మిత్రులు
ఆ స్వచ్ఛంద సంస్థ అనేటువంటి పేరు పెట్టుకుని వ్యక్తిగత స్వార్థం కోసం, స్వలాభం కోసం ఆ సంస్థలని నడుపుతున్నటువంటి అనేకమైనటువంటి ఆర్గనైజేషన్స్, వ్యక్తులు ఉన్నారు. అలాంటిది ఈ స్వర్ణాంధ్ర మంచి ఉద్దేశంతో స్థాపించిన తర్వాత rambabu గారు దాన్ని టేక్ ఓవర్ చేసిన తర్వాత ఎన్ని విభాగాలుగా ఏ ఏ ఎవరికి సహాయ సహకారాలు అందజేయొచ్చో కొత్త ఒరవడి సృష్టించినటువంటి చరిత్ర మాత్రం ఓన్లీ rambabu కే చెల్లుతుంది. సాకడం ఒకటే కాకుండా వాళ్ళకి కావాల్సినటువంటి వృత్తి కల్పించడమే కాకుండా బయటకు పోయి స్ట్రీట్ ఫుడ్, అన్నం రామచంద్ర అంటే వాళ్ళకి వాళ్ళ దగ్గరికి పోయి భోజనాలు సప్లై చేయడం, కరోనాలో బయటికి రావడానికి భయపడుతున్న సందర్భంలో వాళ్ళందరికీ కూడా ఫుడ్ సప్లై చేయటం, అదేవిధంగా స్ట్రీట్ వెండర్స్ వాళ్ళు ఎక్కడో చెట్టు కింద నీడ లేక ఎండలో మాడిపోతూ ఉంటే వాళ్ళకి గొడుగులు పంచడం, ఇలాంటివి రెన్యువేటివ్గా కొత్త విధానాలని స్వచ్ఛంద సేవలో కొత్త విధానాలను ప్రవేశపెట్టినటువంటి ఏకైక వ్యక్తి మాత్రం gubbala rambabu. మరి సందర్భంగా ఇది దినదినాభివృద్ధి చెంది ఇంకా మంచి కార్యక్రమం చేయాలని చెప్పి మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఈ సందర్భంగా rambabu గారికి వివాహోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఆయన ఆయన కుటుంబం ఎల్లవేళలా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటే ఎలాంటి సేవలు మరికొన్ని సేవలు ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఉపకారం అవుతాయని తెలియజేస్తూ నన్ను ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి పిలిచినందుకు గాను నా తరపు నుంచి ప్రత్యేకంగా rambabu గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ I wish the Swarnandhra సేవా సంస్థ వినే.
మరి మానసికంగా అలాగే ఈ ఆర్థికంగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మరి అందరికీ కూడా నేను ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సంస్థ నిత్య కార్యకలాపాలలో ఎవరైతే సంస్థ కోసం సేవలు అందిస్తున్నారో సిబ్బందికి కూడా నేను ముందుగా అభినందిస్తున్నాను. అలాగే మనం ఎంత మంచి పదార్థం చేసి పెట్టినా స్వీకరించే వాళ్ళు కావాలి. స్వీకర్తకు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. ధర్మం ఏంటంటే ఎవరూ అడగకుండా వాళ్ళ అవసరాలను గుర్తించి వారికి సహాయం అందించడమే స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఎంపిక చేసుకున్న ప్రత్యేకమైనటువంటి ధర్మం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, భోజనం పెట్టమని ఎవరు అడగలేదు మనల్ని, వీళ్ళకి భోజనం అవసరం అని swaenandra గుర్తించింది. అదే మనం పేదవాళ్ళు, భేదవాళ్ళు, బెగ్గర్స్ లేకపోతే సాధువులు ఏదో అంటలా, అవసరార్థులు అంటున్నాం. ఆ క్షణంగా వాళ్ళకి ఏది అవసరమైతే అది సాయం చేయడం అదే ధర్మంగా భావించి swaenandra సేవా సంస్థ ఇరవై ఒక్క సంవత్సరాలుగా వృద్ధాశ్రమాన్ని మరి నిర్వహిస్తుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఒకటే swaenandra లక్ష్యం ఏంటంటే అవసరార్థులను గుర్తించడం, వారికి సేవలు అందించడం. అదనంగా కలెక్ట్ చేసినటువంటి భోజనాన్ని మరలా సాయంత్రం కూడా పెట్టడం మొదలు పెట్టామని ఇది ఒక కొత్త కార్యక్రమం అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంటే మొబైల్ ఫుడ్ వ్యాన్ ద్వారా ఏదైతే మన గౌరవ మరి పార్లమెంటు సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక వ్యాన్ బహుకరించారో దాని ద్వారా సాయంత్రం పూట కూడా మున్సిపల్ ఆఫీస్ దగ్గర మనం భోజనం వితరణ చేస్తున్నాం. పగలు వచ్చేటప్పటికి పుష్కర్ ఘాట్ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర జరుగుతుంది. నిరాశ్రయాల కేంద్రం కూడా నిర్వహణ మనమే చూస్తున్నాం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం Rajahmundry ప్రజానికానికి, ఎవరైతే Rajahmundry నగరానికి వివిధ వృత్తులు పనుల ద్వారా ఇక్కడ ఈ ఊరు వస్తారో ఎవరికి భోజనం అవసరమైనా swaenandra సేవా సంస్థ భోజనం పెడుతుందని మీ అందరి పక్షాన నేను వారందరికీ తెలియజేస్తున్నాను. వారికి మరి వృద్ధాశ్రమాన్ని మరి అందించేందుకు గాను శబరి రామ్స్ వృద్ధాశ్రమం అని చెప్పేసి దాన్ని కూడా అమల్లోకి తెచ్చామని చెప్పేసి అది ప్రారంభించబడిందని చెప్పేసి మీడియా ద్వారా ప్రజానికానికి తెలియజేస్తూ, swaenandra సేవా సంస్థ చేసే కార్యక్రమాలకి, సేవా కార్యక్రమాలకి మీరిచ్చిన ప్రతి రూపాయిని ప్రజల కోసం, అవసరార్థుల కోసం సద్వినియోగం చేస్తాం. మీ అందరి సహకారంతోనే ఈ సంస్థ నడుస్తుందని చెప్పేసి మరొకసారి సవినయంగా మీ అందరికీ తెలియజేస్తూ మీ సహకారాన్ని ఇలాగే కొనసాగించాలని, swaenandra సేవలు మరింత విస్తృతం అవడానికి మీరందరూ మాతో భాగస్వాములుగా రావాలని చెప్పేసి ఆహ్వానిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి అలాగే మీడియా మిత్రులకి, స్వీకర్తలకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
Photo తీయించు.